Welcome to Square Talks. నేను వాసవి సోమరాజు. ఈరోజు సీనియర్ జర్నలిస్ట్ ఎంవి రమణ గారు మనతో పాటు ఉన్నారు. Yes sir.
నమస్తే అమ్మ.
సార్, 2 రోజుల క్రితం చెన్నైలో స్టాలిన్ నాయకత్వంలో దక్షిణ భారత రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం జరిగింది కదా సార్, దాని గురించి వివరిస్తారా?
చెన్నైలో స్టాలిన్ చాలా కాలంగా తమిళనాడులో స్టాలిన్ ప్రయత్నం చేస్తున్నాడు దక్షిణ భారతదేశాల ముఖ్యమంత్రుల సమావేశం కోసం. చాలా కాలంగా కొన్ని దశాబ్దాలుగా తమిళనాడు కేంద్రంతో పోరాడుతున్నది. దక్షిణ భారతదేశం పట్ల వివక్ష చూపిస్తుంది కేంద్రం అని. ఒక్క ఇప్పుడు బీజేపీ కాదు, అంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా నార్త్ ఇండియా, సౌత్ ఇండియా రెండింటి మధ్య చాలా విభేదాలు ఉన్నాయి. దక్షిణ భారతదేశం మీద ప్రభుత్వాలు కూడా వివక్ష చూపిస్తున్నాయని మొదటి నుంచి ఒక ఆరోపణ అయితే ఉన్నది. ముఖ్యంగా భాష విషయంలో, అదేవిధంగా నిధులు కేటాయింపు విషయంలో కేంద్ర ప్రభుత్వం దక్షిణ భారతదేశ రాష్ట్రాల విషయంలో వివక్ష చూపిస్తుంది అనేది ఒక ఆరోపణ. ఈ మధ్యకాలంలో మళ్ళీ డీలిమిటేషన్ అనేది కూడా ఒకటి ప్లస్ అయింది. వీటితో పాటు డీలిమిటేషన్ వల్ల ఎంపీల సంఖ్య పెరుగుతుంది. దాంట్లో నార్త్ ఇండియాలో చాలా పెద్ద ఎత్తున పెరిగి సౌత్ ఇండియాలో చాలా తక్కువ పెరుగుతుంది. ఎందుకంటే జనాభా ప్రాతిపదికన గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం, కుటుంబ నియంత్రణ జరగడం వల్ల సౌత్ ఇండియాలో చాలా పర్ఫెక్ట్గా కుటుంబ నియంత్రణ జరిగి జనాభా పెరగాల్సిన చాలా తక్కువ క్రమంలో పెరుగుతోంది. నార్త్ ఇండియాలో దాన్ని పెద్దగా పట్టించుకోకపోవడం వల్ల ఇబ్బడి ముబ్బడిగా జనాభా పెరిగిపోయింది. జనాభా ప్రాతిపదికన మళ్ళీ ఎంపీల పునర్విభజన అంటూ జరిగితే నార్త్ ఇండియాకు చాలా ఇప్పుడున్న వాటికంటే చాలా పెద్ద ఎత్తున సీట్లు పెరుగుతాయి, దక్షిణ భారతదేశానికి చాలా తగ్గుతాయి. దానివల్ల రాజకీయపరమైన ఎన్నికల్లో కావచ్చు, మిగతా వాటిలో కావచ్చు, ప్రధాని కాలేని పరిస్థితి. దక్షిణ భారతదేశం ఇప్పటివరకు ప్రధాని ఒక పివి నరసింహారావు, దేవగౌడ తప్ప ఎవరు ప్రధాని కాలేదు. ఇక పైన డీలిమిటేషన్ జరిగితే ఎవరు కాలేరు అనేది ఒక చర్చ నడుస్తుంది. అది డీలిమిటేషన్కి సంబంధించి. అదేవిధంగా భాష, త్రిభాష సూత్రం ఆధారంగా కేంద్రం మొదటి నుంచి ప్రతి రాష్ట్రంలో 3 భాషలు అమలుపరచాలనేది కేంద్రం మొదటి నుంచి చెప్తుంది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా 3 భాషల పేరుతో హిందీని తప్పనిసరిగా పెట్టే ఒక ప్రయత్నం గతంలో కాంగ్రెస్ చేసింది. దాని మీద సౌత్ రాష్ట్రాలు, ముఖ్యంగా తమిళనాడు చాలా ప్రతిఘటించింది దాన్ని, మిగతా కర్ణాటక కూడా ప్రతిఘటించింది. చాలా తీవ్రమైన వ్యతిరేకత రావడంతో వాళ్ళు వెనక్కి తగ్గారు. ఇప్పుడు మళ్ళీ త్రిభాషా సిద్ధాంతం అంటే యాక్చువల్గా ఇంగ్లీషు, సొంత భాష మాతృభాష, మూడోది భారతదేశంలోని ఏదో ఒక భాష. కంపల్సరీ హిందీయా, సంస్కృతమా, మరాఠీ అది కాదు, ఏదో ఒక భాష మన ఇష్టమైంది మనం తీసుకోవచ్చు. ప్రభుత్వము, విద్యార్థులు తమకు ఇష్టమైనవి మూడో భాషగా ఎంచుకోవచ్చు అనేది విధానం.
కానీ దాన్ని హిందీగా మార్చడానికి కేంద్ర ప్రభుత్వం చాలా తీవ్రంగా ప్రయత్నిస్తుంది. జాతీయ భాషగా ఇప్పటి వరకు హిందీ జాతీయ భాష కాదు,
హ్మ్.
అన్ని జాతీయ భాషలే. ఎవరైతే 22 భాషలు ఏదైతే ప్రభుత్వం గుర్తించిందో అన్ని జాతీయ భాషలు, ఏది ప్రత్యేకంగా జాతీయ భాష కానప్పుడు హిందీని బలవంతంగా రుద్దడం ఏంటి అనే దాని మీద తమిళనాడు చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తోంది, కర్ణాటక కూడా వ్యతిరేకిస్తోంది, మిగతా రాష్ట్రాలు కేరళ అదే పరిస్థితి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కొంత వ్యతిరేకత ఉంది. నిజం చెప్పాలంటే తమిళనాడులో ఉన్నంత వ్యతిరేకత ఇక్కడ లేదు. ముఖ్యంగా తెలంగాణలో హిందీ రావడం ఒక కారణం కావచ్చు.
హ్మ్.
హిందీ వీళ్ళకు మాట్లాడడం వచ్చు కానీ రాయడం తెలంగాణలో కూడా ఏం రాదు. ఏపీకి కూడా సేమ్ పరిస్థితి.
అవును సార్.
ఒకవేళ హిందీ కంపల్సరీ అని పెడితే కేంద్ర ప్రభుత్వం జాతీయ స్థాయిలో జరిగే ఎగ్జామ్స్ మొత్తం హిందీలో జరుగుతాయి, లేకపోతే ఇంగ్లీష్లో జరుగుతాయి.
హ్మ్.
హిందీ ఇంగ్లీష్ రాకుండా మాతృభాష మాత్రమే వచ్చిన వాళ్ళు దాన్ని అటెంప్ట్ కూడా చేయలేరు, ఫెయిల్ అవుతారు.
అవును సార్.
ఉద్యోగాల్లో కూడా అదే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది వివక్షాపూరితమైందని స్టాలిన్ సమావేశం ఏర్పాటు చేశారు, దాన్ని ఎదిరించాలి. ఆ రెండే కాకుండా
హ్మ్.
నిధుల విషయంలో కూడా మొదటి నుంచి దక్షిణ భారతదేశానికి చాలా అన్యాయం జరుగుతుంది అనేది ఒక ఆరోపణ.
హ్మ్.
లెక్కలు ఫిగర్స్ చూస్తే కూడా అదే కనబడుతుంది. మొన్న ఈ మధ్య కేంద్ర ఆర్థిక మంత్రి, ఆర్థిక శాఖ సహాయ మంత్రి పార్లమెంట్లో ప్రవేశపెట్టిన లెక్కలు కూడా మనకు అదే విధంగా చూపిస్తుంది.
హ్మ్.
ట్యాక్సులేమో దక్షిణ భారతదేశం నుంచి చాలా పర్ఫెక్ట్గా వసూలవుతాయి. రైల్వే శాఖకు సంబంధించి కూడా దక్షిణ భారతదేశంలోనే మంచి లాభాలు వస్తాయి. ఎక్కువ ఎక్కువ నిధులు దక్షిణ భారతదేశం నుంచే కేంద్రానికి పోతాయి.
హ్మ్.
మళ్ళీ కేంద్రానికి నుంచి వెనక్కి వచ్చినప్పుడు దక్షిణ భారతదేశానికి వచ్చే నిధులు చాలా తక్కువగా ఉంటున్నాయి అనేది మొన్న లాస్ట్ సోమవారం అనుకుంటా కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి ప్రకటించిన లెక్కలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాలకు కలిపి తిరిగి వచ్చేది 2,03,000 కోట్లు.
హ్మ్.
తిరిగి ఈ 6 రాష్ట్రాలకు కలిపి ఒక్క ఉత్తరప్రదేశ్కి 2,30,000 కోట్లు.
హ్మ్.
అంటే ఒక్క రాష్ట్రానికి 2,30,000 కోట్లు, ఈ 5 రాష్ట్రాలకు కలిపి 2,06,000 కోట్లు. అంటే ఎంత వివక్ష ఉంది ఇందులో.
అవును.
పోయేదేమి ఈ 6 రాష్ట్రాల నుంచి చాలా ఎక్కువ ట్యాక్స్ పోతుంది, వచ్చేది దాదాపు వచ్చి 15% 79 వచ్చేది. మనం పంపించిన ట్యాక్స్లో మనకు వెనక్కి వచ్చేది 15% మాత్రమే వెనక్కి వస్తుంది.
హ్మ్.
అదే ఉత్తరప్రదేశ్కు దాదాపు 36% ఉత్తరప్రదేశ్కు వాళ్ళు ఇచ్చిన ట్యాక్స్లో 36% పైన వాళ్ళకి తిరిగి వెళ్తుంది.
హ్మ్.
భారతదేశంలోనే ఒక 7 రాష్ట్రాలకు మాత్రమే మొత్తం వచ్చిన నిధుల్లో, కేంద్రానికి వచ్చిన నిధుల్లో 60% 7 రాష్ట్రాలు మాత్రమే, 7 రాష్ట్రాలకు మాత్రమే వెళ్తుంది.
హ్మ్.
మిగతా 21 రాష్ట్రాలు, దాదాపు 21 రాష్ట్రాలు, మిగతా 60%లో 21 రాష్ట్రాలు పంచుకునే పరిస్థితి.
హ్మ్.
మొదటి నుంచి కూడా బీమారు అంటారు, బీమారు రాష్ట్రాలు.
హ్మ్.
బి అంటే బీమారు అంటే బీహారు, మధ్యప్రదేశ్, రాజస్థాను, ఉత్తరప్రదేశ్.
హ్మ్. హ్మ్.
ఈ రాష్ట్రాలకి భారతదేశంలో ఉన్న వసూలవుతున్న ట్యాక్సులన్నీ ఈ రాష్ట్రాలకు పెట్టడం జరుగుతుంది.
హ్మ్.
అంటే మనం కష్టపడి పనిచేసి మనం కొనుగోలు శక్తి పెంచుకొని కొనుక్కునే వస్తువులతో కడుతున్న ట్యాక్స్, మన ఆదాయం, ఇవన్నీ కూడా ఎవరి కోసం కష్టపడుతున్నట్టు మనం బీహార్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ అలాంటి రాష్ట్రాల మీద పెడుతున్నారు.
బీహార్.
అంటే వాళ్ళ కోసం మనం ట్యాక్సులు కడుతున్నట్టు లెక్క.
అవును సార్.
అది తప్ప పూర్తిగా అంటే 100% తప్పు కాకపోవచ్చు. ఒక దేశంలో అసమానతలు ఉంటాయి, ఒక రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుంది, ఒక రాష్ట్రం అభివృద్ధి చెందకపోవచ్చు. దానివల్ల ఒక రాష్ట్రం మీద వచ్చిన ఆదాయాన్ని ఎక్కువ వస్తే ఇంకొక రాష్ట్రానికి పెట్టడం తప్పు కాకపోవచ్చు. కానీ దీంట్లో సమాన స్థాయి ఉందా? నిజంగా దక్షిణ భారతదేశానికి ఎంతైతే అవసరమో అంత ఇస్తున్నారా? ఇవ్వకపోగా ఈ మధ్య విద్యాశాఖకు సంబంధించిన నిధులు విడుదల చేయడంలో కేంద్ర ప్రభుత్వం 2000 కోట్ల రూపాయలు, మీరు హిందీ కంపల్సరీ చేస్తేనే మీకు 2000 కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తామని తమిళనాడుకు చెప్పింది కేంద్ర ప్రభుత్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బలవంతమే, మీరు హిందీ చేయకపోతే, హిందీ కంపల్సరీ చేయకపోతే 2000 కోట్లు ఇవ్వం అంటే బ్లాక్మెయిలింగ్ చేస్తుంది.
అవును.
అసలు మామూలుగానే మనం కట్టిన ట్యాక్స్లో 15% వెనక్కి వస్తుంది, ఇంకా మన అవసరాలు కూడా తీరట్లేదు, కావాలన్నా ఇవ్వట్లేదు, పైగా రావాల్సినవి కూడా బ్లాక్మెయిల్ చేస్తూ హిందీ పెడితేనే ఇస్తామనే మాటలు మాట్లాడుతుంది.
ఇప్ హ్మ్.
దీనివల్ల దక్షిణ భారతదేశంలో రాజకీయ నేతల్లో కావచ్చు, ముఖ్యమంత్రుల్లో కావచ్చు, ప్రజల్లో చాలా వ్యతిరేకత కేంద్ర ప్రభుత్వం మీద పెరుగుతుంది. ఈ విషయంలో గతంలో కాంగ్రెస్ కూడా ఇదే పని చేసింది. కానీ దక్షిణ భారతదేశంలో ప్రజల వ్యతిరేకత చూసి కొంత వెనక్కి తగ్గింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ బీజేపీ మాత్రం వెనక్కి తగ్గేటట్లు లేదు. అటు డీలిమిటేషన్ కానీ హిందీ కానీ బలవంతంగా హిందీ రుద్దడానికి, డీలిమిటేషన్ ద్వారా తన పట్టు పెంచుకోవడానికి, నార్త్ ఇండియా పార్టీగా పేరు పడ్డది కాబట్టి దాన్ని పట్టు పెంచుకోవడానికి అది ప్రయత్నం చేస్తుంది.
హ్మ్.
ఇందులో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ దక్షిణ భారతదేశ ముఖ్యమంత్రులు అందరినీ పిలిచి స్టాలిన్ సమావేశం ఏర్పాటు చేశాడు.
హ్మ్.
కేంద్ర ప్రభుత్వం దక్షిణ భారతదేశాన్ని పట్ల, దక్షిణ భారతదేశ రాష్ట్రాల పట్ల చూపిస్తున్న వివక్షను ఎదుర్కోవాలని పిలుపునిచ్చారు అందరు కలిసి. అయితే కేరళ వెళ్ళింది, తమిళనాడు ఎట్లా స్టాలిన్ అక్కడే ఆయనే ఆహ్వానించాడు, కర్ణాటక వెళ్ళింది, తెలంగాణ వెళ్ళింది.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఏ ఒక్క పార్టీ కూడా వెళ్ళలేదు. అంటే టీడీపీ వెళ్ళలేదు, జనసేన వెళ్ళలేదు, ప్రతిపక్షంలో వైసీపీ కూడా వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మూడు పార్టీలకు బీజేపీ ఎలాగూ వెళ్ళదు. ఆ మూడు పార్టీలకు ఆంధ్రప్రదేశ్ ఎలాంటి వివక్షకు గురవ్వట్లేదు అనే అభిప్రాయం ఉంది అని అనుకోవచ్చా మనం?
హ్మ్.
నిజంగా నిధులు పర్ఫెక్ట్గా విడుదలవుతున్నాయి, హిందీ బలవంతంగా రుద్దడం లేదు, డీలిమిటేషన్లో వాళ్ళకి సీట్లు తగ్గవు అని వాళ్ళు అనుకుంటున్నారా?
హ్మ్. హ్మ్.
మొన్న మధ్య పిఠాపురంలో జనసేన అధినేత pawan kalyan మాట్లాడుతూ హిందీని బలవంతంగా రుద్దుతున్నారు, బలవంతంగా రుద్దుతున్నారు అంటున్నారు.
హ్మ్.
నేర్చుకుంటే తప్పేంటి, హిందీ ఉంటే తప్పేంటి, అది దేశ భాష, హిందీ ఉంటే తప్పేంటి, అట్లా ద్వేషం పంచుకోవడం తప్పు అని మాట్లాడాడు.
హ్మ్.
గతంలో ఇదే pawan kalyan హిందీ రుద్రానికి వ్యతిరేకంగా ఒక పెద్ద ప్రకటన కూడా జారీ చేశాడు.
హ్మ్.
కేంద్ర ప్రభుత్వము అది ఉత్తర భారతీయ ప్రభుత్వము, అంది హిందీ అట్లా మాట్లాడే వాళ్ళ ప్రభుత్వం కాబట్టి మన పట్ల అన్యాయం చేస్తుంది, హిందీ బలవంతంగా రుద్దుతుందని మాట్లాడాడు.
హ్మ్.
మొన్న పిఠాపురం సమావేశంలో మళ్ళీ యూటర్న్ చేసుకొని బీజేపీకి మద్దతుగా హిందీ వస్తే తప్పేంటని మాట్లాడాడు. వెంటనే ఇప్పుడు స్టాలిన్, కేటీఆర్, రేవంత్ రెడ్డి వీళ్ళందరి మీటింగ్ తర్వాత ఒక తమిళ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో నేను అలా అనలేదు, హిందీని బలవంతంగా రుద్దొద్దన్నాను, హిందీ నేర్చుకుంటే తప్పు కాదు, బలవంతంగా రుద్దొద్దు అనేది నేను చెప్తున్నాను, అదే అభిప్రాయంతో ఉన్నాను. అంటే ఎన్ని రకాలుగా మాటలు మార్చడంలో ఇప్పటివరకు చాలామంది రాజకీయ నాయకులు మాటలు మార్చారు, యూటర్న్లు తీసుకున్నారు. ఇవాళ పొద్దున పార్టీ సాయంత్రం పార్టీ మారిన వాళ్ళు ఉన్నారు. కానీ pawan kalyan లాగా మూల సూత్రాలను కూడా మార్చేసే మనిషిని ఇప్పటివరకు నేనైతే చూడలేదు.
హ్మ్.
ఇంత దారుణంగా, అది కామెడీనా లేకపోతే సీరియస్నెస్సా అర్థం కాని పరిస్థితి. మొన్న 4 రోజుల క్రితమే హిందీని రుద్దుతున్నారు అంటున్నారు. ఎక్కడ రుద్దుతున్నారు? హిందీ నేర్చుకుంటే తప్పేంటి, హిందీ జాతీయ భాష, అది అందరికి అవసరమైన మాట్లాడినవాడు నిన్న మళ్ళీ తమిళ ఛానల్తో మాట్లాడుతూ హిందీని రుద్దడాన్ని నేను వ్యతిరేకిస్తాను,
హ్మ్. హ్మ్.
నేను ఆ విధంగా హిందీ ఖచ్చితంగా ఉండాలని నేనేం మాట్లాడలేదు అని మళ్ళీ ఇంకొక యూటర్న్ల మీద యూటర్న్లు తీసుకుంటూ ఉన్నాడు.
హ్మ్.
అదొక విషయం అయితే, తెలంగాణలో ఉప్పు నిప్పులా ఉన్న కేటీఆర్, రేవంత్ రెడ్డిలు ఇద్దరు అక్కడ చేతులు కలుపుకోవడం అనేది ఇంకొక ఆసక్తికరమైన విషయం.
హ్మ్.
చేతులు కలుపుకోవడం అంటే చేతులు కలుపుకొని కూర్చోకపోవచ్చు, కానీ స్టాలిన్ పిలిచిన సమావేశానికి ఇద్దరు వెళ్ళారు, ఇద్దరు ఎదురెదురు కూర్చున్నారు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు తర్వాత మీడియాతో ఒకే రకంగా మాట్లాడారు.
హ్మ్.
చాలా ఆశ్చర్యకరమైన విషయమే. ఇద్దరు అంగీకరిస్తున్న ఒకే సమస్య కావచ్చు, కానీ ఇప్పటి వరకు ఈయన నంది అంటే ఆయన పంది అనే, ఆయన పంది అంటే ఈయన నంది అనే మాటలు ఇప్పటివరకు వచ్చినాయి కేటీఆర్, రేవంత్ రెడ్డి విషయంలో. కానీ ఇప్పుడు నిన్న కేంద్ర ప్రభుత్వం దక్షిణ భారతదేశం మీద చూపిస్తున్న వివక్ష పట్ల, అణిచివేత పట్ల, కేంద్ర ప్రభుత్వపు నార్త్ ఇండియా అహంకారం పట్ల, దక్షిణ భారతదేశం పట్ల చూపిస్తున్న అహంకారం పట్ల ఇద్దరూ ఒకే రకంగా మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
దానికి వ్యతిరేకంగా పోరాడాలని కేటీఆర్ పిలిపించాడు, రేవంత్ రెడ్డి కూడా పిలిపించారు.
హ్మ్.
ఇది నిజంగా ఆసక్తికరమైందే.
ఈ ఒక్క విషయంలో ఇలా ఉంటుందా, రేపు ఈ రెండు పార్టీలు కలిసి బీజేపీకి వ్యతిరేకంగా పోరాడతాయి అనేది ఖచ్చితంగా ఈరోజు డిసైడ్ చేయలేము. కానీ ఒక రకంగా కలిసి చేసిన ఒక ముందడుగుగానే భావించవచ్చు,
ఆలోచించాల్సిన విషయం ఇది.
ఆలోచించాల్సిన విషయమే. దీన్ని ఆధారం చేసుకొని అప్పుడే బీజేపీ నాయకులు చూసారా, మేము ముందు నుంచి చెప్తూనే ఉన్నాం కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అని, చూశారు కదా ఇప్పుడు ఇద్దరు కలిసి కూర్చున్నారు ఒకటే అని మళ్ళీ మొదలుపెట్టారు.
హ్మ్.
అంతేకాకుండా బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నిన్న మాట్లాడుతూ ఓ మాట అన్నాడు. డీలిమిటేషన్ విషయంలో ప్రతిపక్షాలు కాంగ్రెస్ కావచ్చు, స్టాలిన్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఈ ప్రతిపక్షాలన్నీ అబద్ధాలు ప్రచారం చేస్తున్నాయి, సీట్లు తగ్గవు, తగ్గుతాయని ప్రచారం చేస్తున్నారు, సీట్లు తగ్గవు అని మళ్ళీ చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఇదే మాట గతంలో అమిత్ షా కూడా తమిళనాడుకు పోయినప్పుడు ఆ మధ్యకాలంలో సీట్లు తగ్గవు అని చెప్పాడు.
హ్మ్.
ఒకవేళ వాళ్ళు చెప్తున్నది నిజమైతే ఏం జరగబోతోంది? గతంలో 2023 ఎన్నికలప్పుడు మోడీ తెలంగాణకు వచ్చి ప్రచారం చేసినప్పుడు దక్షిణ భారతదేశంలో 100 సీట్లు తగ్గితే, డీలిమిటేషనే వస్తే 100 సీట్లు తగ్గే అవకాశం ఉంది, దానికి మీరు సిద్ధమా అని మాట్లాడాడు.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు వీళ్ళు అమిత్ షా కానీ కిషన్ రెడ్డి కానీ సీట్లు తగ్గవు అని మాట్లాడుతున్నారు. అంటే దక్షిణ భారతదేశంలో సీట్లు ఇప్పుడున్న సీట్లు తగ్గవు అన్నారంటే నిజంగానే తగ్గకపోవచ్చు. దక్షిణ భారతదేశంలో తగ్గకుండా ఉత్తర భారతదేశంలో పెరిగితే పరిస్థితి ఏంది?
ఆ!
ఉత్తర భారతదేశంలో కూడా ఉన్న సీట్లే ఉంటాయా? అది మాత్రం చెప్పడం లేదు. ఆ రోజు అమిత్ షా చెప్పలేదు, నిన్న కిషన్ రెడ్డి చెప్పలేదు.
హ్మ్.
సీట్లు తగ్గవని చెప్తున్నారు తప్ప ఇక్కడ 10 సీట్లుంటే ఇప్పుడు 10 సీట్లుంటే డీలిమిటేషన్ తర్వాత కూడా 10 సీట్లు ఉంటాయి.
హ్మ్.
ఉత్తర భారతదేశంలో 30 సీట్లుంటే డీలిమిటేషన్ తర్వాత 70 సీట్లు కాబోతున్నాయి. అది చేస్తున్న ఆరోపణ. లేకపోతే 60 సీట్లు కాబోతున్నాయి.
హ్మ్.
ఇక్కడ 10కి 10 అలాగే ఉంటాయి, అక్కడ 60 అవుతాయి. ఇది వీళ్ళు చేస్తున్న ఆరోపణ. ఇది దక్షిణ భారతదేశ రాష్ట్రాల ప్రజలు లేకపోతే రాజకీయ పార్టీలు భయపడుతున్నారు. ఇది జరగబోతుంది, దీనివల్ల మరింత రాజకీయంగా నష్టం జరుగుతుంది, ఒకవైపు నిధుల పరంగా తీవ్రమైన నష్టం జరుగుతుంది, వివక్ష చూపిస్తున్నారు, భాష పేరుతో సాంస్కృతికంగా కూడా దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు, భాషను నాశనం చేసే ప్రయత్నాలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హిందీ భాష పేరుతో ఇప్పటికే స్టాలిన్ చాలా క్లియర్గా మాట్లాడాడు. హిందీ భాష పేరుతో ఉత్తర భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో స్థానిక భాషలను నాశనం చేశారు.
హ్మ్.
ఉదాహరణకి మైథిలి అనే భాష, భోజ్పురి అనే భాష, ఇంకా చాలా రకరకాల భాషలు ఉన్నాయి.
హుహు.
మనకు కూడా ఆ భాషల పేర్లు తెలియకపోవచ్చు, కానీ స్థానిక భాష, ఆ భాష లేకుండా చేసింది.
అవును. హ్మ్. హ్మ్.
ఇంతెందుకు, మహారాష్ట్రలో మరాఠీ క్రమక్రమంగా తగ్గుతూ వస్తుంది, హిందీ పైచేయి సాధిస్తూ వస్తుంది. గుజరాత్లో గుజరాతీ భాష తగ్గుతూ హిందీ పైచేయి వస్తుంది. అంటే హిందీ తన పెద్దన్న తరహాలో మిగతా భాషలను మొత్తం సర్వనాశనం చేసుకుంటూ వస్తుంది. అదేవిధంగా దక్షిణ భారతదేశ భాషలను కూడా నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మా సంస్కృతి మీద చేస్తున్న దాడే అనే స్టాలిన్ చాలా స్పష్టంగా చెప్పాడు. దాదాపు బీజేపీ మొదటి నుంచి కూడా తను గెలవడం కోసం అనేక రకాల ప్రయత్నాల్లో భాగంగా ఈ ఒకే భాష సిద్ధాంతాన్ని కూడా తీసుకొచ్చింది. మొదటి నుంచి అది ఒకే లక్షణం అంటుంది, ఒకే భాష అంటుంది, ఒకే చట్టం అంటుంది. ఒకే చట్టం పేరుతోని ముస్లింలకు వేరే చట్టాలు ఎందుకు ఉండాలని ఆర్గ్యూ చేసింది. అలాగే కొన్ని చట్టాలను రద్దు చేసింది. ఒకే చట్టము, ఒకే భాష, చివరికి ఒకే పార్టీ అని కూడా అంటది. రేపో మాపో మిగతా పార్టీని లేకుండా చేయొచ్చు. అంటే ఫాసిస్టు ప్రవర్తించినట్టే ఈరోజు బీజేపీ ప్రభుత్వం. ఒకప్పుడు హిట్లరు, ముస్సోలోని లాంటి ఫాసిస్టులు సెకండ్ వరల్డ్ వార్ టైంలో ఏ విధంగా అయితే సంస్కృతి మీద దాడి చేసి అక్కడ హిట్లరు తన శత్రువుల సంస్కృతి మీద దాడి చేసి, అలాగే వాళ్లను దుష్ప్రచారం చేసి వాళ్ళ మీద ప్రజలందరినీ, జర్మన్ ప్రజలందరినీ ఏకం చేసే ప్రయత్నం చేశాడో, తన వైపు మళ్లించుకునే ప్రయత్నం చేశాడో, అదేవిధంగా ఈరోజు మోడీ లేకపోతే బీజేపీ, మోడీ బీజేపీ ఆర్ఎస్ఎస్ చేస్తున్న ప్రయత్నం, అందులో భాగంగా సంస్కృతి దాడిలో భాగంగానే భాష మీద దాడి. ఇప్పుడు హిందీని మేమేం బలవంతంగా రుద్దామని ఒకవైపు చెప్తూనే హిందీ అమలుపరచకపోతే మేము 2000 కోట్ల నిధులు ఇవ్వము అని తమిళనాడుకు చెప్పడం అంటేనే అర్థం అది. త్రిభాషా సిద్ధాంతంలో భాగంగా ఇంగ్లీషు మనకి ఇవాళ అవసరం, ప్రపంచవ్యాప్తంగా ఇంగ్లీష్ అవసరం, మన ఉద్యోగాల కోసం ఇంగ్లీష్ అవసరం, చదువుకోవాలంటే టెక్నికల్ నాలెడ్జ్ రావాలంటే ఇంగ్లీష్ అవసరం, మెడిసిన్ చదవాలన్నా ఇంగ్లీషే, ఇంజనీరింగ్ చదవాలన్నా ఏది చదవాలన్నా ఇంగ్లీషే.
అవును సార్.
కాబట్టి ఇంగ్లీష్ తప్పనిసరి ఇవాళ.
అవును సార్.
రెండోది, మన మాతృభాషలో చదువుకోవడం అనేది మన జ్ఞానాన్ని తొందరగా చిన్నప్పటి నుంచి మాతృభాష ఉపయోగం జ్ఞానాన్ని తొందరగా పెంచుతుంది, అర్థం చేసుకుంటారు పిల్లలు. కాబట్టి మాతృభాష అవసరం. మూడో భాష ఏంటనేది ఎవరు నిర్ణయించుకోవాలి? విద్యార్థులు నిర్ణయించుకుంటారు, టీచర్స్ నిర్ణయించుకుంటారు, గవర్నమెంట్ నిర్ణయిస్తుంది.
అవును సార్.
చాలా కాలం చాలా చోట్ల మూడో భాషగా సంస్కృతం ఉండేది. చాలా తక్కువ మార్కులకి 20 మార్కులకి పాస్ అని చెప్పి 15కో 20కో పాస్ అని చెప్పేసి అందరు పాస్ చేసేవాళ్ళు.
అవును.
కాబట్టి చాలామంది తీసుకునేవాళ్ళు సంస్కృతాన్ని, ఎందుకంటే పాస్ అయిపోతామని.
అవును. కాసేపు.
వాళ్ళు ఇష్టం ఏదో ఒకటి తీసుకుంటారు, సంస్కృతం కాకపోతే ఇంకో మరాఠీ తీసుకుంటారు, లేకపోతే ఇంకో భాష తీసుకుంటారు.
అవును.
ఎవరి ఇష్టం, హిందీయే తీసుకోవాలనుకో హిందీ తీసుకుంటారు, వాళ్ళ ఇష్టం. కానీ కంపల్సరీ ఏంటి అనేది ఇక్కడ ప్రశ్న. ఈ విధంగా కంపల్సరీ చేయడం దాడి, సంస్కృతి మీద దాడి అనేది దక్షిణ భారత రాజకీయ నాయకులు అంటున్నారు, ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు తప్ప.
ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులకు ఎందుకు ఆ విధమైన పరిస్థితి ఏర్పడింది? నిజంగా వాళ్ళు నమ్ముతున్నారా? నిధుల పట్ల ఆంధ్రప్రదేశ్కి వివక్ష జరగట్లేదని వాళ్ళు అనుకుంటున్నారా? వాళ్ళకి తెలియదా? భాష విషయంలో బలవంతం చేస్తున్నారని వాళ్ళు అనుకోవట్లేదా? రేపు డీలిమిటేషన్ అయితే అక్కడున్న సీట్లు, ఎంపీ సీట్లు తగ్గుతాయనే విషయం లేదు, వాళ్ళకంటే నార్త్ ఇండియా చాలా పెరుగుతుందనే విషయం వాళ్ళకి అర్థం కావట్లేదా? అర్థం అవుతుంది. కానీ వాళ్ళ వ్యక్తిగత ఆయా పార్టీల అధ్యక్షుల ఎవరి చేతుల్లో అయితే పార్టీలు ఉన్నాయో అన్ని ప్రాంతీయ పార్టీలే, ప్రాంతీయ పార్టీలు కాబట్టి వాళ్ళ అధ్యక్షుల రాజకీయ ప్రయోజనాల కోసం, స్వార్థపూరిత ప్రయోజనాల కోసం చంద్రబాబు, జగన్, pawan kalyan బీజేపీతో కలిసి ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి వాళ్ళు మాట్లాడట్లేదు, వాళ్ళ ప్రయోజనాలు. మరి ప్రతిపక్షంలో జగన్ ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకంటే జగన్ కూడా ఓడిపోయిన తర్వాత, ఓడిపోకముందు అధికారంలో ఉన్నప్పుడు కూడా బీజేపీ నామస్మరణే చేశాడు, బీజేపీని వ్యతిరేకించలేదు. ఆయనకేమో బీజేపీ మీద ప్రేమ కాదు, బీజేపీ అధికారంలో ఉన్నది, తనను కాదన్న వాళ్ళందరినీ ఈడీ కేసులు, సిబిఐ కేసుల పేరుతో జైల్లో దోస్తున్నది, ఏళ్ల తరబడి జైల్లో ఉంచుతున్నది, ఆర్థికంగా దెబ్బతీస్తున్నది. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ జగన్ మీద కేసు ఉన్నాయి, ఒకవైపు కేసులు నడుస్తున్నాయి. బీజేపీని వ్యతిరేకిస్తే ఇంకా కేసులు పెట్టి జైల్లోకి పంపించే అవకాశం ఉంది. కాబట్టి తన స్వార్థ ప్రయోజనాల కోసం మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలను బలిపెట్టే పరిస్థితి జగన్కున్నది. చంద్రబాబు నాయుడు కూడా అదే చేస్తున్నాడు. కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టు pawan kalyan కూడా ఇప్పుడు అదే చేస్తున్నాడు. కొత్తగా రాజకీయాలకు వచ్చాడు, ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యాడు, రేపో ఉప ముఖ్యమంత్రి అవుతారని కలలు కంటున్నాడు బీజేపీ సహకారంతో. కాబట్టి జూలు విదిల్చుకొని ఆయనకేం తెలిసినా తెలియకపోయినా నాలుగు ముక్కలు నేర్చుకొని, అంతకుముందు చెగువేరా అంటూ ఎగిరాడు, ఇప్పుడు సనాతన ధర్మం అంటే ఎగురుతున్నాడు. ఆయనకి ఏ దాని పట్ల స్పష్టత లేదు, స్టెబిలిటీ లేదు, దేని మీద నిలబడే తత్వం కాదు. ఆయన రాజకీయ జీవితాన్ని, సామాజిక జీవితాన్ని కూడా సినిమానే అనుకుంటున్నాడు, సినిమాలో హీరో చేసే పనులే చేయాలనుకుంటున్నాడు. దానివల్ల బీజేపీ ఏది చెప్తే అది వినే పరిస్థితి వచ్చింది. బీజేపీని అంటిపెట్టుకొని ఉంటేనే తను ముఖ్యమంత్రి అవుతానని నమ్ముతున్నాడు. కాబట్టి తన స్వార్థ ప్రయోజనాల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలను తాకట్టు పెడుతున్నాడు. ఇక తెలంగాణ విషయానికి వస్తే చూడాలి, ఇప్పటికైతే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వ్యతిరేకం కాబట్టి బీజేపీ హిందీ బలవంతంగా రుద్దడానికి కాంగ్రెస్ ఇప్పుడు వ్యతిరేకిస్తుంది. గతంలో పనిచేసింది కానీ తర్వాత బలవంతంగా రుద్దడానికి వ్యతిరేకిస్తుంది. అదేవిధంగా మరి డీలిమిటేషన్ విషయంలో ఏంటి స్పష్టత లేదు కాంగ్రెస్కి ఇప్పటికీ కూడా. కాంగ్రెస్ సౌత్ ఇండియా ఇప్పుడు కర్ణాటక కాంగ్రెస్ ముఖ్యమంత్రి కానీ ఇక్కడ ముఖ్యమంత్రి కానీ డీలిమిటేషన్ విషయంలో మాట్లాడుతున్నారు వీళ్ళు, మాకు అన్యాయం జరుగుతుంది రాష్ట్రాలకని. కాంగ్రెస్ పార్టీ విధానం ఏంటి అనేది ఇప్పటివరకు స్పష్టత లేదు. అలాగే నిధుల విషయంలో, కేంద్ర ప్రభుత్వం అందించే నిధుల విషయంలో కూడా స్పష్టమైన ప్రకటన జాతీయ పార్టీ నుంచి, కాంగ్రెస్ జాతీయ నాయకత్వం నుంచి ఇప్పటివరకు రాలేదు. కాబట్టి అలాగే రేవంత్ రెడ్డి మీద కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అనేక అనుమానాలు ఉన్నాయి. ఆయన కాంగ్రెస్లో ఉంటాడా, రేపు బీజేపీలోకి పోతాడా, ఉంటాడా లేడా అనే అనుమానాలు వాళ్ళకే చాలా ఉన్నాయి. కాబట్టి ఎంతవరకు నిలబడతాడు రేవంత్ రెడ్డి అనేది ఒక చర్చ, ఖచ్చితంగా చర్చించాల్సిన అంశమే. వాళ్ళు కూడా అనుమానిస్తారు, రేవంత్ రెడ్డి నిలబడతాడా, కాంగ్రెస్ పార్టీ ఎంతవరకు నిలబడుతుంది. ఈ స్ట్రగుల్ చాలా సీరియస్ స్థాయికి వెళ్ళిపోతే, ఇప్పటికే రాజకీయ స్థాయిలో, రాజకీయ పార్టీల స్థాయిలో వివక్షకు వ్యతిరేకంగా పోరాటం అంటున్నారు, అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం అంటున్నారు. కానీ కింది స్థాయిలో అటు తమిళనాడులో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కూడా కొంతమంది కొన్ని ప్రజా సంఘాల వాళ్ళు ప్రత్యేక దేశం కావాలనే డిమాండ్ ముందుకు తీసుకొచ్చారు. ద్రవిడిస్తాన్ అనే దేశం కావాలి, మనం ద్రవిడులం, నార్త్ ఇండియా వాళ్ళు ఆర్యులు అనే ఒక సిద్ధాంతాన్ని వీళ్ళు ముందుకు తీసుకొస్తున్నారు. మనం ద్రవిడులం కాబట్టి ద్రవిడులకు సపరేట్ దేశం కావాలి అనే నినాదాన్ని కూడా ముందుకు తీసుకొస్తున్నారు. ఈ రాజకీయ పార్టీలు ఈ కింద స్థాయి ప్రజలు, ప్రజా సంఘాలు తీసుకొస్తున్న నినాదాలతో కలుస్తారా? వీళ్ళు కూడా సపరేట్ దేశం కోరుతారా? లేదు ఇప్పుడు జరుగుతున్న వివక్షకు మాత్రమే పరిమితం అవుతుంది, వివక్షకు వ్యతిరేకంగా పోరాటానికి మాత్రమే పరిమితం అవుతారా అనేది భవిష్యత్తులో చూడాల్సి ఉంది. ఈ పోరాటం తీవ్రతరమై ఇంకొక రూపు తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఏ విధమైన రూట్ మళ్ళుతుంది? ఇప్పుడు రేవంత్ రెడ్డిని పంపించింది, సిద్ధరామయ్య ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వెళ్ళాడు, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి, వాళ్ళని పంపించింది కాంగ్రెస్ పార్టీ. రేపు పోరాటం తీవ్రతరమైతే కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏ విధంగా ఉంటుంది? రాహుల్ గాంధీ కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, ఇలాగే ఆలోచిస్తారా? బీజేపీని దెబ్బకొట్టడం కోసం, లేకపోతే బీజేపీ చేస్తున్న దాన్ని దెబ్బకొట్టడం కోసం దీన్ని వాడుకుంటారా? లేదు సీరియస్గానే దక్షిణ భారతదేశానికి అన్యాయం జరుగుతుందని వాళ్ళు ఫీల్ అవుతూ దానికి మద్దతు తెలుపుతారా? లేదు బీజేపీతో చేతులు కలిపి దక్షిణ భారతదేశానికి వ్యతిరేకంగా వాళ్ళు కూడా గళమిప్పుతారా అనేది ఫ్యూచర్ తెలుస్తుంది. అప్పటి వరకు అయితే ఇక్కడ కాంగ్రెస్, తెలంగాణలో కాంగ్రెస్ జాతీయ పార్టీ, టీఆర్ఎస్ కూడా చాలా సీరియస్గానే, బీఆర్ఎస్ చాలా సీరియస్గానే దీనికి వ్యతిరేకంగా పోరాడుతున్నది. ఇక్కడికి వచ్చి మాట్లాడారు, ఇక్కడ మళ్ళీ చెన్నైలో మాట్లాడాడు కేటీఆర్, ఇక్కడ కూడా నిన్న చాలా సీరియస్గానే మాట్లాడాడు ఈ విషయంలో. కర్ణాటకలో కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ పోరాడుతుంది. అక్కడ ప్రజా సంఘాలు కూడా చాలా సీరియస్గా దక్షిణ భారతదేశానికి అన్యాయం జరుగుతుందని, ముఖ్యంగా భాష విషయంలో కన్నడ వాళ్ళకి చాలా పట్టుదల ఉంటుంది. వాళ్ళు కన్నడ ఈ మధ్య మహారాష్ట్రకి వెళ్ళినప్పుడు ఒక బస్సు మహారాష్ట్రకి వెళ్ళినప్పుడు మరాఠీ భాష మాట్లాడలేదని చెప్పి ఆ బస్సు డ్రైవర్ను కండక్టర్ను మరాఠీ వాళ్ళు కొట్టారు.
హ్మ్. హ్మ్.
దానికి వ్యతిరేకంగా నేను బంద్ పిలిపించారు కర్ణాటకలో.
హ్మ్.
అంత సీరియస్గా ఉంటుంది. ఒక చిన్న జరిగిన సంఘటనకు వ్యతిరేకంగా కర్ణాటక రాష్ట్ర బంద్ పిలిపించారు.
హ్మ్.
అక్కడ కర్ణాటక ప్రజా సంఘాలు, భాషకు సంబంధించిన సంఘాలు చాలా సీరియస్గా పనిచేస్తున్నాయి కాబట్టి అక్కడ కూడా ఏం జరుగుతుందో చూడాలి. తమిళనాడు అయితే ఖచ్చితంగా దక్షిణ భారతదేశానికి ఇప్పుడున్న పరిస్థితులు నాయకత్వ స్థానంలో ఉంటాయి.
హ్మ్.
అక్కడ అన్ని పార్టీలు, ప్రతిపక్ష పార్టీలతో సహా బీజేపీ తప్ప అన్ని పార్టీలు, ఏఐఏడీఎంకే, డిఎంకే, అన్నాడిఎంకే, అన్ని మిగతా చిన్న చిన్న పార్టీలు కూడా ఈ పోరాటంలో కలిసి వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒకవైపు తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, కేరళ కూడా ఇప్పుడు సిపిఎం ప్రభుత్వం ఉంది, లేదు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది.
హ్మ్.
ఎవరు వచ్చినా స్టాలిన్తో కలిసే పనిచేస్తారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఏంటి అనేది ఫ్యూచర్లో తేలబోతుంది.
హ్మ్.
ఈ అన్ని రాష్ట్రాలు బలంగా కలిసి పోరాటం మొదలు పెడితే క్రమంగా ఇది పీక్ లెవెల్కి వెళ్ళే పరిస్థితి కనబడుతుంది.
హ్మ్.
అదే జరిగితే బీజేపీ ఖచ్చితంగా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
హ్మ్.
బలవంతంగా భాష రుద్దడం పట్ల గతంలో వెనక్కి తగ్గింది కాంగ్రెస్ పార్టీ ఎలాగ వెనక్కి తగ్గిందో బీజేపీ కూడా ఇప్పటికే రకరకాల మాటలు వినిపిస్తుంది.
హ్మ్.
మేము బలవంతంగా రుద్దడం లేదు, త్రిభాషా సిద్ధాంతాన్ని సూత్రాన్ని అమలుపరుస్తున్నామని కేంద్ర మంత్రులు కూడా చెప్తున్నారు. బలవంతం కానే కాదని, కానీ బ్లాక్మెయిల్ చేస్తూ బలవంత రూపం మాత్రం ఇక్కడ జరుగుతుంది. అదే క్రమక్రమంగా పోరాటం తీవ్రతరం అయితే వీళ్ళు కూడా వెనక్కి తగ్గొచ్చు.
హ్మ్.
అయితే నిధుల విషయంలో ఏం జరుగుతుంది అనేదే ప్రధానం. భాష విషయంలో వెనక్కి తగ్గితే తగ్గొచ్చు, డీలిమిటేషన్ ఆగొచ్చు.
హ్మ్.
కాకపోతే గతంలో 2-3 సార్లు ఆగింది, మళ్ళీ కొంతకాలం మళ్ళీ ఒక 20 ఏళ్ళు 10 ఏళ్ళు ఆగొచ్చు డీలిమిటేషన్. నిధుల విషయంలో ఏం జరుగుతుందనేది చాలా ఆసక్తికరమైన అంశం.
హ్మ్.
నిధులు ఇప్పుడు ఇస్తున్నట్టే ఉత్తరప్రదేశ్కో బీహార్కో ఆ రాష్ట్రాలకు పెద్ద ఎత్తున ఇచ్చి దక్షిణ భారతదేశానికి తక్కువ ఇవ్వడం కొనసాగితే దక్షిణ భారతదేశ పోరాటం ఆగకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
కొనసాగకపోతే వాళ్లకు రాజకీయంగా ఇబ్బంది అవుతుంది బీజేపీకి. ఈ ఇష్యూలో ఏం చేస్తుంది అనేది ఫ్యూచర్లో తేలుతుంది. అప్పటి వరకు మనం pawan kalyan చేసే యూటర్నులను చూసుకుంటూ ఆనందించాల్సిందే.
Thank you sir. చూసారు కదా! ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.